రాజకీయం అనేది పార్టీ గెలవడానికి సామాన్యుడికి ఎవరికి ఏమి అందుబాటులో లేవు. సామాన్యుడికి అందుబాటులోకి రావాలంటే సరైన వ్యక్తిత్వం గల వ్యక్తి రాజకీయంలోకి రావాలి. ప్రస్తుతం అయితే పవన్ గారు అదే రకంగా ఉన్నారు, రావాలని కోరుకున్నాం. కానీ ఆయన చేసిన చిన్న తరహా పనుల నిమిత్తం ఆయన వచ్చి యోగం ఏమి కనపరచలేదు, కలిసిపోయారు.
మరి ఇప్పుడు ఎంత
ఆ రిచ్చే జనం అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది కలిశారు. ఇప్పుడు ఏ రకంగా వచ్చినా సరైన వర్గం వచ్చి పేదవాడికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జగన్ గారు చేసింది చాలా న్యాయంగా చాలా పరంగా వెళ్తుంది, అందరికీ వ్యక్తిత్వంగా అందరికీ సామాన్యుడు కూడా అందుబాటులో కలిగింది. అదే విధంగా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ పేదవాడికి ఒక న్యాయం చేయాలని కోరుకు. కానీ ఆయన అందులో కలవడం చేయడం కానీ చాలా ఇబ్బందిగా ఫీల్, అంటే పేదవాడి కళ సాకారం అవుతుంది అన్న విధంగా అనుకున్నాం.
జగన్ గారు మరి
ఆ రకంగా అందుబాటులోకి రాలేదు.
చెప్తున్నారు.
సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి కదండి. ఇది వరకు అయితే సామాన్యుడు చాలా దూరం వెళ్ళవలసి వచ్చింది, ముసలాళ్ళు పెన్షన్ కోసం అని చాలా బాధలు పడేది. ఆ రకంగా లేకుండా ఇవ్వడం అన్నది చేయడం అన్నది సహజంగా చాలా బాగా చేశారు. ఈ రకంగా అయితే చూడాలండి. మరి ఈ రోజు ఎలా ఉంటది అన్నది తీర్మానం లేదు.
ఇక్కడ.
ప్రస్తుతానికి అయితే మన లోకల్ పార్టీలో ఉన్న కృష్ణప్రసాద్ గారు అందరూ అనుకుంటున్నారు. దాని నుంచి మరి కార్యకర్తలు పెద్దలు అందరూ ఏ తీర్మానంగా ఉంటారో చూడాలి. ఇంకా ఆ విధంగా అందరూ కొనసాగుదాం. ఎవరు వచ్చినా మేలు చేయాలని కోరుకుంటున్నాను పేదవాడికి. అది కూలివాడు కానీ కూలివాడు, నేను తాపీ మేస్త్రిని, ఇసుకలేదు, చాలా బాధలు పడ్డాం. అయినా కూడా ఒక వైద్యపరంగా ఇంకో రకంగా కానీ జగన్ గారి వల్ల చాలా సాయం పొందాం, చాలా విధానం అయింది అనమాట. అలాగా మళ్ళీ ఒక గవర్నమెంట్ ఏది వచ్చినా పేదవాడికి అందుబాటులో రావాలని కోరుకుంటున్నాను.